పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ ఈ సామాన్య ఆదివారపు దైవసువార్త సందేశాన్ని ఆలకించుటకు సాదరముగా స్వాగతం పలుకుతున్నాను. గౌరవనీయులారా, మనకు మన ప్రభువు ఈ రోజు అనుగ్రహించినటువంటి పవిత్ర సువిశేష వాక్య పఠనములు మొదటి పఠనము యెషయా గ్రంథము 66వ అధ్యాయము 10వ వచనం నుంచి 14వ వచనం వరకు, రెండవ పఠనము పునీత పౌలు గారు గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 14వ వచనం నుంచి 18వ వచనం వరకు, మూడవ పఠనము అపొస్తలుడైన లూకా గారి సువార్త 10వ అధ్యాయము 1వ వచనం నుంచి 12వ వచనం వరకు మరియు 17వ వచనం నుంచి 20వ వచనం వరకు. ఈ మూడు పఠనముల యొక్క సారాంశ ముఖ్య వాక్యము, పంట విస్తారము కానీ పనివారు తక్కువ, కనుక తన పంట పొలమునకు పనివారిని పంపవలసినదిగా యజమానిని ప్రార్థింపుడు. లూకా సువార్త 10వ అధ్యాయము 2వ వచనము. గౌరవ సహోదరి సహోదరులారా, ఈరోజు సువార్త సర్వ మానవులకి శుభవార్త. ఎందుకో తెలుసా? ఇవాళ యేసుక్రీస్తు ప్రభువు తను ఈ భూలోకమునకు వచ్చినది కేవలం తాను సంచరించి బోధించిన సువార్త కేవలం గలిలయ పరిసర ప్రాంతంలోకే కాకుండా క్రీస్తు ప్రభువు వెళ్ళుటకు వీలుపడని ప్రాంతాలు కూడా దాదాపుగా 36 ప్రాంతాలకు తన యొక్క శిష్యులను పంపుతూ, అనగా 72 మందిని పంపుతూ పైవాక్యమును నుడివి ఉన్నారు. అనగా దీని అర్థం క్రీస్తు ప్రభు సర్వమానవాళి రక్షించబడాలి అని ఎంతగానో ఆకాంక్షిస్తున్నారు. సహోదరి సహోదరులారా, అందుకే 36 ప్రాంతాలకు పంపుతూ ఇంకా ఎక్కువ మందిని కూడా పంపించమని తండ్రి దేవుని ప్రార్థించమని తన శిష్యులకు చెబుతున్నారు. అసలు యేసుక్రీస్తు ప్రభు ఆ 72 మందిని ఎందుకు పంపుతున్నారు విషయం ఆలోచిస్తే మనకందరికీ తెలుసు, క్రీస్తు ప్రభు ఈ భూలోకానికి సత్యసువార్తను ప్రకటించడానికి వచ్చారు అని, సర్వ మానవాళిని ఈ పాపభూయిష్టమైన జీవితం నుంచి రక్షించబడాలనే విషయం మన అందరికీ తెలుసు. అయితే వీటిలో సత్యసువార్త అంటే ఏంటో మనం తెలుసుకుందాం. సత్యసువార్త అనగా నిజదేవుడు క్రీస్తు ప్రభువేనని, ఆయనను నమ్మిన వారు రక్షించబడుదురని. అయితే రక్షించబడిన వారు పొందే ప్రయోజనం ఏమిటి అని మనం ప్రశ్నించుకుంటే, రక్షించబడిన వారు ఆర్థికంగాను, ఆరోగ్యంగాను, ఆధ్యాత్మికంగాను, ఆత్మీయంగాను బలపడతారు అను అర్థంతో మనం రక్షించబడతారు అనే విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఈ విషయాలను ప్రకటించడానికి క్రీస్తు ప్రభు 72 మందిని పంపించారు. అంతేకాకుండా సత్యసువార్తకు క్రీస్తు ప్రభు మరొక అర్థాన్ని కూడా ఇచ్చారు. ఏంటి అర్థం అంటే స్పందన అని దాని అర్థం. అయితే స్పందన అంటే ఏంటి మాట కూడా మనం అర్థం తెలుసుకోవాలి. ఈ విషయానికి అర్థం యెషయా ప్రవక్త ద్వారా మొదటి పట్టణంలో వివరిస్తున్నారు తండ్రి అయిన యెహోవా దేవుడు. యెషయా ప్రవక్త 66వ అధ్యాయము 10వ వచనంలో అందులో ఇలా ఉన్నది: యెరూషలేము నగరము సమస్త యూదులకు ఎంతో పవిత్ర నగరము, అందులోని దేవాలయము సాక్షాత్తు తండ్రి దేవుని నిలయము. అయితే ఈ రెండు కాలక్రమేణా యెరూషలేము పవిత్రతను కోల్పోయింది, దేవాలయము అవిశ్వాసులకు నిలయమైంది.
అందువలన ఈ రెండు కోల్పోయిన ఆ పవిత్రత, ఆ విశ్వాసము తిరిగి తెప్పించుటకు సాక్షాత్తు తండ్రి దేవుడే తన ఒకే ఒక్క కుమారుని పంపి తన కృప, దయ, కనికరాల ద్వారా కోల్పోయిన వాటిని మరలా పునరుద్ధరించడానికి తండ్రి దేవుడు యేసుక్రీస్తు ప్రభువుని పంపించారు. అది ఎలాగంటే స్పందన ద్వారా. ఈ విషయాన్ని యెషయా గ్రంథము 66వ అధ్యాయము 12వ వచనంలో మనం చదువుతాం. ఈ వచనం ప్రకారము క్రీస్తు ప్రభుని స్పందనను అభ్యుదయంగా వర్ణించబడి ఉన్నది. అంతేకాక కష్టాల్లోనూ, బాధల్లోనూ, వ్యాధులతోనూ, మరణాలతోనూ నివసిస్తున్న వారిని తల్లిలా హక్కును చేర్చుకుని వారందరి వాడిన జీవితాలను పచ్చని గడ్డి వలె చిగురింపజేసి విరోధి అయిన సాతాన్ను గడగడలాడించి దాని నుండి వారిని విముక్తులను చేయుటకు క్రీస్తు ప్రభుని పంపించారు. దానిని స్పందన అంటారు. అదే పనిని క్రీస్తు ప్రభు చేశారు. మరి క్రీస్తు ప్రభుని శిష్యులు మరియు విశ్వాసులు చేయవలసిన పని ఏంటి అని మనం ప్రశ్నించుకుంటే, వారు కూడా వారి వారి సమాజంలో ఉన్న వారికి వారి ప్రవర్తన ద్వారా, మాటల ద్వారా, చేతల ద్వారా స్పందిస్తూ, ఆపదలో ఉన్న వారిని ఆదుకుంటూ, కష్టాల్లో ఉన్న వారికి సహాయం చేస్తూ, బాధల్లో ఉన్న వారిని ఓదార్స్తూ ఉండాలని దీని అర్థం. అయితే మీకు ఒక సందేహం రావచ్చు గౌరవనీయులైన సహోదరి సహోదరులారా ఈ సందర్భంలో. అదేంటంటే, సార్ ఇవన్నీ హైందవులు కూడా చేస్తారు కదా అని ప్రశ్నించవచ్చు. కానీ క్రైస్తవులు లేక క్రీస్తు ప్రభువుని శిష్యులు హైందవులు ఎవరూ చేయలేని కొన్ని ప్రత్యేకమైనటువంటి పనులను పవిత్రాత్మ సర్వేశ్వరుని యొక్క శక్తి చేత చేయిస్తారు. అవేంటంటే, ప్రధానంగా తోటివారితో సమాధానంగా ఉండుటకు ఇష్టపడతారు క్రైస్తవులు. లూకాగారి సువార్త 10వ అధ్యాయము 5వ వచనం ప్రకారము. రెండవదిగా అనారోగ్యులకు స్వస్థతనివ్వటం, దేవుని రాజ్యమునకు సిద్ధపడమని తెలియజేయటం, లూకాగారి సువార్త 10వ అధ్యాయము 9వ వచనం ప్రకారము. వారి కొరకు ప్రార్థన చేయటం, క్రీస్తు ప్రభుని ప్రేరట జరుగు ప్రార్థనా కార్యక్రమాల్లోనూ మరియు దివ్య పూజ బలి సాంగ్యముల్లోనూ తప్పనిసరిగా పాల్గొనటం, తోటివారిని కూడా ఆహ్వానించటం, బడుగు బ్రతుకులు జీవిస్తున్నటువంటి వారిని హక్కున చేర్చుకుని సేవ చేయటం. పునీత పౌలు గారు గలతీయులు రాసిన పత్రిక 6వ అధ్యాయము 14వ వచనంలో చెప్పినట్లుగా క్రైస్తవులు ఏదైనా గొప్పగా చేయవలసి వస్తే అది క్రీస్తు ప్రభుని గురించే గొప్పగా చెప్పుకోవటం. మానవ రక్షకుడైన యేసుక్రీస్తుని శిలువ మరణం ద్వారా మానవుల్ని రక్షించిన విధానం గురించి ప్రకటించి వారు వారికి వల్లే రక్షించబడాలని కోరుకుంటూ రక్షణ ప్రకటనలో కుల ప్రస్థానంలో లేకుండా అందరినీ దేవుని ప్రతిరూపాలుగా భావించి క్రీస్తు ప్రభుని రక్షణ సువార్తను ప్రకటిస్తూ, పాటిస్తూ, జీవిస్తూ ప్రతి క్రైస్తవుడు ఉండాలని పౌలు గారు కోరుకుంటున్నారు. అదే క్రైస్తవుల యొక్క ప్రత్యేకత, ప్రభు మనకిచ్చిన ధన్యత.
అంతేకాకుండా ఈనాటి సువార్తలో ఒక గొప్ప సందేశాత్మక వాస్తవాన్ని తెలుపుతున్నారు. అదేంటంటే, మానవుడు అశాశ్వత జీవి. క్రీస్తు ప్రభువు దేవుడైనప్పటికీ మానవ అవతారుడు. అందువలనే వారు కూడా మరణించక తప్పదు. కాబట్టి మానవుడు జన్మిస్తూ మరణిస్తూ ఉంటున్నటువంటి ఈ యొక్క జీవిత చక్రంలో నూతన తరాలు ఆవిర్భవిస్తూ ఉండాలి. కాబట్టి తదనుగుణంగా అద్భుతకారుడు, స్వస్థకారుడు, ప్రేమమయుడు, దయగుణ సంపన్నుడు క్రీస్తు ప్రభుని యొక్క సువార్త సందేశమును ప్రకటిస్తూ ఉండుటకు నిరంతరం బోధకులు, గురువులు, మఠకన్యలు, ఉపదేశులు, సామాన్య క్రైస్తవులు సంఖ్యాపరంగా పెరగాలని దేవుని యొక్క ఆకాంక్ష. అయితే ఈ సువార్త సందేశమును ప్రకటించుటకు తండ్రి దేవుడు మాత్రమే ఎన్నుకొని పవిత్రాత్మ సర్వేశ్వరునిచే ప్రేరేపించబడి అభిషేకించబడిన వారు మాత్రమే ఇందుకు అర్హులు. అదే క్రైస్తవుల యొక్క ప్రత్యేకత. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, అందువలనే ఎవరు పడితే వారు ఆ పిలుపుకు అర్హులు కారు. కాబట్టి అర్హులగు వారిని ఎన్నుకొనుటకు తండ్రి దేవుని ప్రత్యేకంగా ప్రార్థించమంటున్నారు క్రీస్తు ప్రభు ఈ రోజు సందేశంలో. ఎందువల్లంటే క్రీస్తు దేవుని యొక్క రక్షణ సువార్త గురించి తెలియని వారు కోకొల్లలుగా ఉన్నారు. కాబట్టి వారిని క్రీస్తు ప్రభు విస్తారముగా పండిన పంట అని అభివర్ణిస్తున్నారు. కావున గౌరవ క్రైస్తవ సహోదరి సహోదరులారా, రక్షణ పొందిన బిడ్డలారా, ఒక్కసారి ఆలోచించండి. రక్షణ పొందిన నీవు రక్షణ పొందని వారి కొరకు ప్రార్థిస్తూ రక్షణ ద్వారా నీవు పొందుతున్న ఆత్మీయ ఆధ్యాత్మిక మేలులను రక్షణ పొందిన వారికి వివరిస్తూ వారు కూడా రక్షణ పొందినట్లుగా వారి కొరకు ప్రార్థిస్తూ క్రీస్తు ప్రభు లూకాసువార్త 10వ అధ్యాయము 20వ వచనంలో నుడివినట్లుగా రక్షణ పొందిన వారి పేర్లు, వారు రక్షణ పొందుటకు సహాయం చేసిన వారి పేర్లు తండ్రి దేవుని చెంతనున్న జీవగ్రంథంలో రచించబడి ఉంటాయి అని అందరూ గుర్తుంచుకోవాలి. గౌరవ క్రీస్తు ప్రభుని శిష్యులారా, బోధకులారా, విశ్వాసులారా మరియు సామాన్య క్రైస్తవులారా, కాబట్టి ప్రార్థిద్దాం, తండ్రి దేవుని వేడుకుందాం. మానవ లోకం అను ఈ విస్తారమైనటువంటి పంటను కోయుటకు, అనగా నీ చుట్టూ ఉన్న సహోదరులకు నిజ సత్య సువార్త బోధిస్తూ వారికి మహిమను తెచ్చిపెట్టు పనివారిలో మనల్ని కూడా చేర్చుకొనమని వినయపూర్వకంగా తండ్రి దేవుని వేడుకుందాం. లూకా గారి సువార్త 10వ అధ్యాయము 18-19 వచనంలో చెప్పబడినట్లుగా క్రీస్తు ప్రభువు పంపిన ఆ 72 మంది తిరిగి వచ్చి ఆనందదాయకంగా దైవశక్తిచే వారు చేసిన అద్భుతాలను సాక్షిభూతంగా చెప్పి క్రీస్తు ప్రభుని పరమానంద భరితుని చేశారు. మరి మన క్రైస్తవ జీవితం ఎలా ఉంది? మన బోధనా జీవితం ఎలా ఉంది? ఒక్కసారి ఆత్మీయ పరిశీలన చేసుకోవాలి. క్రైస్తవులు అయినందుకు కనీసం మన తోటి సహోదరి సహోదరులను మన సత్ప్రవర్తన ద్వారా మాతృక ఇస్తున్నామా? కనీసం ఒక్క ఆత్మనన్నా కాపాడుకున్నామా? క్రీస్తు ప్రభుని సంతోషపరుస్తున్నామా? మన క్రైస్తవ జీవితానికి సార్థకత తెస్తున్నామా? ప్రశ్నించుకోవాలి, ఆత్మ పరిశీలన చేసుకోవాలి.
ఇవాళ దేవాలయానికి వెళ్తాం, పూజ బలిలో పాల్గొంటాం. ఆ పవిత్ర పూజ బలి సాంగ్యం ద్వారా నీ హృదయంలోనికి వెంచేసి వస్తున్న క్రీస్తు ప్రభువు మనల్ని వ్యక్తిగతంగా, సహోదరా సహోదరి, నీకు ఇచ్చిన ఈ క్రైస్తవ జీవితం అనే రక్షణ ఎలా అనుభవిస్తున్నావు? నీవు అనుభవిస్తున్న నేను ఇచ్చిన ఈ దీవెనకర జీవితం ద్వారా ఎంతమందికి నీకు ఇచ్చిన రక్షణ సువార్తను ప్రకటిస్తున్నావు? కనీసం నీ ఇంటి పక్కన ఉన్న ఒక హైందవ కుటుంబంనన్నా నీతో దేవాలయమునకు రప్పిస్తున్నావా? విస్తారంగా ఉన్న పంటలో ఒక్క మొక్కనన్నా రక్షించుతున్నావా అని ప్రశ్నిస్తే సమాధానంగా, అవును ప్రభువా, ఈనాటి సువిశేషంలో మీ యొక్క శిష్యులంత కాకపోయినా ఇదిగో ప్రభువా, ఈ ఆత్మను మీ పవిత్ర సన్నిధికి తెచ్చాను అని చెప్పగలిగే స్థితిలో ఉన్నామా? ప్రశ్నించుకో. ఒకవేళ ఒక్క ఆత్మనన్నా కాపాడగలిగితే నీ జీవితం ధన్యమైనట్లే. నీవు దేవునికి సన్నిధికి తెచ్చుకొచ్చిన ఆత్మ కూడా ధన్యమైనట్లే. లేకున్నట్లయితే మనకు దేవుడు అనుగ్రహించినటువంటి రక్షణ వృధా ఉద్యమం, మన పేరు జీవగ్రంథం నుంచి చెరిగివేయబడుతుందేమో. సోదరా సోదరి, జాగ్రత్త. ఈరోజు నీ హృదయంలో ఉన్న ప్రభువుతో నీవు కూలంకుషంగా మాట్లాడుకో. ఎప్పుడూ నీ అవసరాలు, కోరికలు నీ కుటుంబం గురించే కాదు, నీ తోటి వారికి నీలో ఉన్న క్రీస్తు ప్రభువును ఎలా పరిచయం చేయాలో అడుగు. అడిగి ఎప్పుడైనా మాట ఇవ్వు, నీ సోదర హైందవునికి ప్రియదేవుని పరిచయం చేస్తానని. నీలో ఉన్న తండ్రి దేవుని ప్రార్థించు, పవిత్రాత్మను అనుగ్రహించమని. తదాస్తు. క్రీస్తు ప్రభువు నిన్ను దీవించి తన శక్తులను నీకు దయచేదురుగాక. లూకాగారి సువార్త 10వ అధ్యాయము 17వ వచనంలో వారి శిష్యులకు ఇచ్చినట్లుగా. ఇక ఈనాటి సువిశేష ముగింపుగా ప్రార్థన ద్వారా ఈ యొక్క సందేశాన్ని ముగించుకుందాం. ప్రార్థన. పరమపావనుడా, తండ్రి యెహోవా, శక్తిమంతుడా ప్రభు, మీకే మహిమ, మీకే ఘనత ఇప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడూ కలుగునుగాక. ప్రభువా, ప్రభు, ఈరోజు సువిశేషంలో లూకాగారి సువార్త 10వ అధ్యాయము 2వ వచనంలో మీరు చెప్పినట్లుగా సర్వ క్రైస్తవ మానవాళికి మీ సత్య సువార్త ప్రకటనలో భాగస్థులము కమ్మని మీరు ఇచ్చిన పిలుపుని బట్టి, మీరు అనుగ్రహించినటువంటి ఆహ్వానాన్ని బట్టి మా హైందవ సహోదరి సహోదరులకు మీ రక్షణలోనికి ఆహ్వానించే శక్తిని, భక్తిని, విశ్వాసమును, సత్ప్రవర్తనను మాకు దయచేయమని మీ కుమారుడు మా నాథుడైన యేసుక్రీస్తు ప్రభువు ద్వారా మేము బ్రతిమాలి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్.